అందరికీ నమస్కారం అండి. మాఘమాసంలో వచ్చే పంచమిని శ్రీ పంచమి లేదా వసంత పంచమి అని చెప్పేసి అంటారు. మాఘశుద్ధ పంచమి రోజున సరస్వతీదేవి పుట్టినరోజు. జ్ఞానము, వివేకము, వాక్కు, బుద్ధి అన్ని విద్యలకు saraswati ఆరాధన చాలా మంచిది. సరస్వతీదేవిని ఆరాధించడం వలన మనకి జ్ఞానము, వివేకము, వాక్కు, బుద్ధి అన్నీ కూడా వస్తాయి. vasantha panchami పూజ ఏ విధంగా చేసుకోవాలి, వచ vasantha panchami విశిష్టత ఏమిటి అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మాఘశుద్ధ పంచమి రోజున సరస్వతీదేవి పుట్టినరోజు. ఈ పండుగను మన హిందువులు విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు సరస్వతీదేవిని ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు, పెన్నులు అమ్మవారి దగ్గర పెట్టి ఆరాధిస్తారు. saraswati అమ్మవారిని పూజించడం వల్ల జ్ఞానవంతులు, విద్యావంతులు అవుతారు అని చెప్పేసి మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టుగానే మాఘమాసంలో వచ్చే పంచమినే వసంత పంచమి లేదా శ్రీ పంచమి లేదా saraswati పంచమి అని కూడా అని చెప్పేసి అంటారు. శుక్లపక్షంలో అంటే మాఘమాసం మొదలైన తరువాత శుక్లపక్షంలో వచ్చే పంచమి ఈ వసంత పంచమి. వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినట్లుగా మన పురాణాలు అయితే చెప్తున్నాయి. vasantha panchami విశిష్టత ఏమిటి అంటే, ఇప్పుడే ఆకులన్నీ పసుపు రంగులో మారుతాయి. చెట్లకు ఉన్నటువంటి ఆకులన్నీ కూడా పసుపు రంగులో మారి అమ్మ రాక కోసం అయితే గనక, అంటే saraswati అమ్మవారి రాక కోసం నేల మీద ఆకులన్నీ కూడా పసుపు రంగులో పడి ఉంటాయండి. అంటే నేలంతా కూడా పసుపు రంగులో మారి ఉంటుంది. vasantha panchami రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని చెప్పేసి ఒక నమ్మకం. అందుకే చాలామంది vasantha panchami రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఇక బాసరలో అయితే గనక చాలా చాలా రష్ ఉంటుందండి. బాసరలో ఈ మూడు రోజులు ఈ vasantha panchami ఉత్సవాన్ని అయితే చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడికి వచ్చి ఎంతోమంది తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు అయితే చేయించుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో సరస్వతీదేవి పూజకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇళ్లల్లోనే కాకుండా స్కూళ్ళు, కాలేజీల్లో కూడా సరస్వతీదేవి పూజనైతే నిర్వహిస్తారు. మనం సరస్వతీదేవిని శవ శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున కూడా దుర్గాదేవిని సరస్వతీదేవి రూపంలో ఆరాధిస్తాము. అదేవిధంగా ఈ మాఘమాసంలో పంచమి తిథి నాడు సరస్వతీదేవికి అయితే ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు అయితే చేస్తారు.
మనకి వసంత పంచమి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు తిథి ప్రారంభమై ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకైతే పంచమి తిథి ఉన్నదండి. ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి పిల్లలందరూ స్కూల్ హాలిడే ఉంటుంది కాబట్టి ఆదివారం సాయంత్రం పిల్లల చేత saraswati అమ్మవారి పూజ అయితే చేయించవచ్చు. కుదరని వాళ్ళైతే కనుక ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం ఉదయం పది గంటల లోపు saraswati అమ్మవారి పూజ అయితే పిల్లల చేత చేయించవచ్చు. సోమవారం ఉదయం పది గంటల లోపే పిల్లల చేత పూజ చేయించాలి. అంటే సోమవారం మనకి స్కూలుకి పిల్లల్ని రెడీ చేసి లంచ్ బాక్సెస్ అన్నీ హడావుడి ఉంటుంది కాబట్టి ఆదివారం సాయంత్రం అయితే పిల్లలు కొంచెం హడావుడి లేకుండా పూజ అయితే చేయించవచ్చు. మీ వీలును బట్టి ఆదివారం సాయంత్రం లేదా సోమవారం ఉదయం పది గంటల లోపు saraswati అమ్మవారి పూజ అయితే మనం చేసుకోవచ్చండి. saraswati అమ్మవారి పూజ ఎలా చేయాలి ఏంటి అంటే, మీ పూజ గదిలో ఒక పీఠం పెట్టి పీఠం పైన తెల్లని వస్త్రం ఏదైనా పరిచి, టవలు టవల్ ఉంటుంది కదా తెల్లని చిన్నది, ఆ టవల్ ఒకటి పరిచి సరస్వతీదేవి ఫోటో లేదా విగ్రహం ఏదైనా సరే పెట్టి అమ్మవారికి గంధం కుంకుమ పెట్టి దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసిన తర్వాత సంకల్పం గోత్రనామాలు చెప్పుకొని ముందుగా అయితే గనక మనం గణపతిని స్తుతించుకోవాలండి. ఏ పూజ చేయాలన్నా కానీ మనకి ముందుగా ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలి అంటే గనక వినాయకుని పూజ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఆ విధంగా గణేష్ పూజ చేసుకొని తర్వాత అమ్మవారిని సంకల్పం చేసుకొని గోత్రనామాలు చెప్పుకొని అమ్మవారిని ఆవాహనం చేసుకొని saraswati అష్టోత్తర శతనామావళి లేదా సరస్వతీదేవి శ్లోకాలన్నీ చెప్పుకొని అమ్మవారిని అయితే ఆ రోజున మనం పూజించుకోవాలి. తరువాత అమ్మవారిని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. అహింసకు అధినాయక సరస్వతీదేవి అజ్ఞానాన్ని దూరం చేసి విజ్ఞానాన్ని కలిగించేటువంటి అమ్మవారు saraswati అమ్మవారు. సరస్వతీదేవి తెల్లని పద్మాల్లో ఆసీనురాలై ఉంటుంది. వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటారు అమ్మవారు. అహింసామూర్తి కనుక ఈ తల్లి చేతుల్లో ఏ ఆయుధాలైతే ఉండవండి. ఈ తల్లిని తెల్లని పూలతో, శ్వేత వస్త్రాలతో, శ్రీగంధంతో అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలు, తెల్లని వస్త్రాలు ధరించి తెల్లని పూలలో అమ్మవారైతే కొలువై ఉంటారు. అమ్మవారిని ఎప్పుడైనా సరే పూజించాలి అనుకున్నట్లయితే మీ దగ్గర ఉంటే వీలైతే తెల్లని పూలతో పూజించండి.
అమ్మవారికి క్షీరాన్నాన్ని, కొబ్బరికాయ, అరటి పండ్లు, చెరుకు రసం నైవేద్యంగా అయితే సమర్పిస్తారు. ఆ తల్లి చల్లని చూ మన మీద ఉన్నట్లయితే గనక అపార విజ్ఞానాన్ని అయితే గనక మనం పొందవచ్చు. ఆ తల్లి చల్లని చూపులు ఎప్పుడు మనపై ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. విజ్ఞానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి సరస్వతీదేవిని అందరూ కూడా స పంచమి రోజున పూజ చేసుకొని అమ్మవారి చల్లని చూపులు అందరిపైన పడాలి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. వాగేశ్వరి, మహాసరస్వతి, సిద్ధ saraswati, ఇలా బాల saraswati, ఇలా అనేక నామాలతో అమ్మవారిని అయితే గనక పూజిస్తారు. saraswati దేవిని ఆవాహనాది షోడోపచారాలతో పూజించి సర్వవేళల సర్వావస్థలయందు అంటే ఎక్కడ ఏ స్థలంలో నేనున్నా ఏ వేళలో అయినా సరే నాతో ఉండమని చెప్పి అమ్మవారిని అయితే ప్రార్థించాలి. సర్వవేళల సర్వావస్థలయందు నాతోనే ఉండమ్మా సరస్వతీదేవి అని చెప్పేసి అందరూ కూడా ప్రార్థించండి. అమ్మవారు ఎప్పుడు మనతోనే ఉంటేనే కదా మనకి విజ్ఞానం అనేది వస్తుంది. సో అందరూ కూడా తప్పకుండా saraswati పూజ వసంత పంచమి రోజున saraswati puja చేసుకోండి. ఈ వీడియో మీకు ఎవరికైనా సరే ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఒకవేళ ఉపయోగపడితే కనుక లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఏదైనా సరస్వతీదేవి పూజ గురించి ఏదైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా నేను మీకైతే కనుక రిప్లై ఇస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏదైతే అంటే ఏ రోజున ఏ పూజ చేసుకోవాలి అనేటు ఏ పండుగలు ఎప్పుడు వస్తాయి అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు నా ఛానల్ ద్వారా తెలుస్తుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.
మాత్రే నమః.